చెప్పారా? అందరికీ నమస్కారం. RAACHAVEEDU KITCHEN SPICESకి స్వాగతం. ఈరోజు మనం మన RAACHAVEEDU KITCHEN SPICESలో మనం రెగ్యులర్గా అమ్మే మన ఏవైతే పొళ్ళు ఉన్నాయో, ఈ పసుపు పొడి, కారం పొడి, ధనియాల పొడి, అలాగే రసం పొడి, వీటితో పాటు కొత్త పొళ్ళను కూడా మన మెనూలో యాడ్ చేయడం జరిగిందండి. అవేంటివి అనుకుంటున్నారా? మన కస్టమర్లు, మనకి రెగ్యులర్గా తీసుకునే కస్టమర్లు వాళ్ళ కోరిక మేరకు మనం మునగాకు పొడి, అలాగే అవిసె గింజల పొడి, ఇంకా చింతాకు పొడిని కూడా మన మెనూలో యాడ్ యాడ్ చేయడం జరిగిందండి. ఈ పొళ్ళు మన కస్టమర్స్ రెగ్యులర్గా వాళ్ళ మెసేజ్ల ద్వారా కానీ, కాల్స్ కాల్ చేసిన వాళ్ళు కానీ, ఇంతవరకు ఇంతవరకు మన దగ్గర తీసుకున్న కస్టమర్స్ స్వయంగా చెప్పడం వల్ల కానీ మనం తయారు చేసామండి. అంతేకాదండి, ఈ పండగ, ఈ సంక్రాంతి పండగ స్పెషల్గా మనం అరిసెలు అరిసెల్ని తయారు చేసామండి. అరిసెలు, అలాగే చకిలాలు లేదా జంతికలు, ఇంకా కజ్జికాయలు, వీటిని మనం తయారు చేసి అమ్ముతున్నామండి. ఆర్డర్ల కోసం మన కింద స్క్రోల్ అవుతున్న నంబర్కి కాల్ చేయండి. ఎవరైనా బల్క్ ఆర్డర్ చేసుకున్నట్లయితే వాళ్ళకి మనం షిప్పింగ్ ఛార్జెస్ మనమే ఇవ్వడం జరుగుతుంది. లేదు కొన్ని మాత్రమే కావాలి అనుకున్న వాళ్ళకి మాత్రం షిప్పింగ్ ఛార్జెస్ని వాళ్ళే పే చేయాల్సి ఉంటుందండి. Thank you, thank you so much అండి.